రాష్ట్ర మంత్రి పార్థసారథికి పెనమలూరు నియోజకవర్గం YCP incharge Devabhaktuni Chakravarthy strong counter ఇచ్చారు. కానూరులోని పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన అనంతరం చక్రవర్తి టీడీపీ ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేశారు. గత ప్రభుత్వం ఇళ్ల స్థలాల విషయంలో పారదర్శకత వహించలేదన్న మంత్రి మాటలను తప్పుపట్టారు. పెనమలూరు నియోజకవర్గంలో పేదల ఇళ్ల స్థలాల్లో లోపాలు జరిగినట్లు మీరు భావిస్తే అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న మీ మీద ఎంక్వైరీ కమిషన్ వేసుకుని చిత్తశుద్ధి నిరూపించుకోవాలని సవాల్ విసిరారు.
కొనసాగింది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని బురద జమ్మటం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడం, ఇప్పుడు కొత్తగా సోలార్ ఎనర్జీ లేకపోతే సోలార్ కరెంటుని కొనుగోలు చేసినటువంటి అంశాన్ని మళ్ళీ తెర మీద తీసుకొచ్చారు. మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి సంస్థ కొనుగోలు చేసే ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుందని అడుగుతూ ఉన్నాం. మీ చేతిలో అన్ని విచారణ సంస్థలన్నీ మీ చేతిలో ఉన్నాయి, విచారణ చేయండి. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేసి మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం చేతకాక కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టను మాత్రమే మీరు దిగజార్చేటువంటి ప్రక్రియనే ఎన్నుకున్నారు తప్పితే మనం ఈ ప్రజలు మనం ఎన్నుకున్నారు, వీళ్ళు మనం ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా అమలు చేయాలి దాని మీద అసలు ఏమాత్రం దృష్టి లేదు. మొన్న ఈ మధ్య చూస్తూ ఉన్నా, గతంలో ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి కొలుసు పార్థసారథి గారు మంత్రివర్యులు మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం ఏది పేద బడుగు బలహీన వర్గాల ఇళ్ల పట్టాల విషయంలో కొనుగోలు చేసినటువంటి విషయంలో కానివ్వండి, లేకపోతే అనుసరించినటువంటి విధానాల్లో చాలా లోపాలు ఉన్నాయని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. మీ ద్వారా మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ఆ రోజు ఇదంతా చాలా బ్రహ్మాండం అని చెప్పినటువంటి మీరు ఇవాళ ఎందుకని అది తప్పైందని మీ ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు పార్టీ మారితే మారుండొచ్చు, మేమేం దానికి ఏం కాదనం, ఎవరి వ్యక్తిగతమైన ఇష్ట ఇష్టాల ప్రకారం మారుతారు. కానీ నిర్దేశించినటువంటి ఒక విధానాన్ని ఎత్తి చూపించడం అనేది మనకు నచ్చినప్పుడేమో నచ్చినట్టు మాట్లాడుతాం, నచ్చినప్పుడేమో నచ్చనట్టు మాట్లాడుతాం అనేది చాలా తప్పు. ఇవాళకైనా సరే ఈ నియోజకవర్గంలో ఏదో లోపాలు జరిగినాయని మీరు భావించినట్లయితే మీ మీద మీ చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ కమిషన్ వేసుకుని మీ ద్వారా మీరు మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోమని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి న్యాయ వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి లా అండ్ ఆర్డర్ సమస్యల్ని ఇదే విధంగా కనుక అక్రమంగా కనుక మా పార్టీ యంత్రాంగం మీద, మా పార్టీ కార్యకర్తల మీద కనుక చేస్తే తీవ్రమైన ప్రతిఘటనలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మేము చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉండదు. మీకు చాలా హాలిడే పీరియడ్ అయిపోయింది. అంతేగాని తప్పుడు కేసులు, తప్పుడు విధానాలతో కనుక మీరు మా మీద కనుక యుద్ధం చేయాలనేటువంటి ఆలోచన విరమింపు చేసుకుని మీరు చెప్పినటువంటి పూర్తి స్థాయి ఈ సూపర్ 6ని అమలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.